బాలు మందు గ్లాస్ పట్టుకొని అది తాగుతూ డ్యాన్స్ వేస్తూ మీనా దగ్గరికి వస్తాడు. ఇంతలోనే అందరూ ఎదురుగా కపుల్స్ అందరూ డ్యాన్స్ వేస్తారు. అది చూసిన మీనా బాలు చేయి పట్టుకొని తను కూడా డ్యాన్స్ వేయాలి బాలుతో కలిసి అని చెప్పేసి బాలు చేయి పట్టుకొని అందరిలోనికి తీసుకొని వెళ్తుంది. అక్కడికి వెళ్ళగానే ఇద్దరు ఎదురెదురుగా నించుంటారు. లైట్స్ అన్నీ ఆఫ్ అయిపోతాయి. ఇంకా బాలు మీనా చుట్టూ ఉన్న వాళ్ళని మర్చిపోయి ఇద్దరు చాలా బాగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఒకరినొకరు చూసుకుంటూ ఒకరి కళ్ళలోకి ఒకరే చూస్తూ ఇంకా చుట్టూ ఉన్న వాళ్ళందరినీ మైమర్చిపోయి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇంతలోనే బాలు అయితే మీనాని ఎత్తుకొని చుట్టూ తిప్పుతూ ఉంటాడు. ఇద్దరు కలిసి చాలా బాగా డ్యాన్స్ వేస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇద్దరి మధ్య రొమాన్స్ అయితే సూపర్గా ఉంటుంది. అలా డ్యాన్స్ చేస్తూ ఉండగానే బాలు అయితే మోకాళ్ళ మీద కూర్చొని మీనాకి ప్రపోజ్ చేసినట్టుగా రెండు చేతులు చాచి మోకాళ్ళ మీద కూర్చుంటాడు. ఇంకా మీనా అయితే తనని హగ్ చేసుకోవడానికి వెళ్తూ ఉంటుంది. అలా ఇద్దరు హ్యాపీగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఒక్కసారిగా చుట్టూ ఉన్న వాళ్ళందరూ గట్టిగా చప్పట్లు అయితే కొడతారు. అలా వాళ్ళు చప్పట్లు కొడుతూ ఉంటే ఒకసారి మీనా ఉలిక్కిపడి అటు ఇటు చూస్తూ ఉంటుంది. మీనా బాలు అయితే డ్యాన్స్ చేయరు. మీనా అలా అదంతా ఊహించుకుంటూ ఉంటుంది. ఇంతలోనే బాలు మళ్ళీ మందు గ్లాస్ పట్టుకొని తాగుతూ డ్యాన్స్ వేస్తూ మీనా ముందుకు వచ్చి నించుంటాడు. మరి ఈసారి నిజంగానే మీనా కలలో జరిగినట్టుగా తను ఊహించుకున్నట్టుగా చేస్తుందా, ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియో చూడండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.